ఆలోచిస్తున్నప్పుడు మరి కీర్తన గ్రంథము 4వ కీర్తనలో, ఇది నా జీవితానికి సంబంధించినటువంటి కీర్తన. ఇది ఈ కీర్తన మీద నేను ఒక పాట కూడా 2003వ సంవత్సరంలో రాశాను. అప్పుడు బహుశా నా వయసు 20 సంవత్సరాలు ఉంటుంది. ఆ సమయంలో ఒక మందిరాన్ని కట్టడానికి మరి అక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు మరి అనేక మంది దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినప్పుడు మందిరం లేదు. ఇంటింటి దగ్గర దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం, దేవుణ్ణి స్తుతిస్తున్నాం, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాం. ఒక పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అనేక మంది మరి ఇళ్లల్లోన ఆరాధన పెడతా ఉన్నారు. మీకు మందిరము లేదే అని చూచి నవ్వుకునే వాళ్ళు కొందరైతే, మరి కొందరు మరి ఎప్పుడు మందిరాన్ని కడతారు అని ఎదురు చూస్తుండేవారు. స్థలం కొనాలంటే అది సిటీ, స్థలం కొనాలంటే నా శక్తి సరిపోదు, మరి ఎలానో మరి నేను, మా నాన్న, మా కుటుంబం, మా తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా ఒక మందిరాన్ని నిర్మించడానికి మాకు శక్తిని అనుగ్రహించండి, మరి ఎలాగయ్యా అని మేము ఆలోచన చేస్తున్నప్పుడు మరి ఆ సేవా పరిచర్యలో నేను అనుభవించినటువంటి బాధ, నేను అనుభవించినటువంటి చిన్న వయసులోనే ఆ బాధను, ఆ వేదనను రాత్రికాల సమయంలో నాకు గుర్తొచ్చింది. సేవ పరిచర్యకు నేను వచ్చినప్పుడు మా తండ్రి గారు నన్ను చిన్నప్పుడే దేవుని పరిచర్యకు అప్పగించాడు. తల్లి గర్భములో ఆయన రూపింపబడిన తర్వాత నా కుమారుడు దేవుని పరిచర్యలోనే ఉండాలి, ఇంకా ఏది చేయడానికి వీలు లేదు, ఉద్యోగం కానీ మరి ఏ పని చేయడానికి లేదని ఆయన ఒక తీర్మానంతో నన్ను దేవునికి సమర్పించాడు. అందువలనే మా తండ్రి ఎప్పుడు కూడా మరి ఆయన సన్నిధానములో పెంచడానికే నన్ను ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. అయితే ఆ 2003వ సంవత్సరములో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు నన్ను వెంబడించాయి. మరి దేవుని మందిరం కట్టాలనుకున్నప్పుడు ఎలా అయ్యా అని ఆలోచన చేస్తుంటే మనకు తెలిసిన ఒక కుటుంబం ఏం చేసిందంటే, మా మిద్ది మీద మీరు మందిరాన్ని కట్టుకోవచ్చు, మీకు ఎంతకాలం కావాలో అంతకాలం మరి ఆరాధన జరుపుకోండి అన్నారు.
సరే, ఇంకా వాళ్ళు అవకాశం ఇచ్చారు కదా, మరి దేవుని మందిరాన్ని కట్టాలి, డబ్బులు అవసరం. మా నాన్నగారితో మాట్లాడుతున్నాను, నానా ఎట్లా చేద్దాం, పరిచర్య జరుగుతూ ఉంది. ఆ పరిచర్య జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అనేక మంది, అప్పటికే 50 మంది దాదాపు ప్రారంభించిన కొద్ది రోజులకే ఇంచుమించు 50-60 మంది దేవుని మందిరానికి వస్తున్నారు. కనుక మాకు మందిరం లేక ఇంటింటి దగ్గర ప్రార్థన పెట్టడం వలన దేవుని కృపలో మరి సంఘం విస్తరించబడింది. అయితే మరి వాళ్ళ మిద్దె మీద వారి డాబా పైన మందిరాన్ని నిర్మించమన్నారు. కొడుకు పర్మిషన్ ఇచ్చాడు, తల్లి పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు మందిరం కట్టడానికి డబ్బులు కావాలి. సంఘస్థులను అడుగుదామంటే, అయ్యో సంఘస్థుల్ని మనము మరి దేవుని పరిచర్య నిమిత్తం అడగడం కంటే మనమే ఏదోలా దేవుని మందిరాన్ని నిర్మించాలని ఆలోచన చేశాం. అప్పుడు మా తండ్రి ఏం చేశాడంటే, దేవుని మందిరాన్ని నిర్మించడం కోసం మరి ఆయన నెల్లూరు వెళ్ళి మనకున్నటువంటి ఇంటి స్థలాన్ని అమ్మాలని నిర్ణయించుకున్నాడు. ఇంటి స్థలాన్ని అమ్మి దేవుని మందిరాన్ని కట్టించాలి. సరే, ఆయన నెల్లూరు వెళ్ళాడు. ఏదోలా మరి కొంత స్థలాన్ని అమ్మేశాడు. మాకున్న ఇంటి భాగంలో కొంత స్థలాన్ని పరిచర్య నిమిత్తం అమ్మేశాడు. అమ్మేసి అప్పట్లో బహుశా 20,000 ఏమో వచ్చింది. ఆ 20,000తో మరి బిల్డింగ్ నిర్మించలేం కదా. అయితే ఒక చిన్న పొడవాటి పాకను రాతి గోడలేసి నిర్మించాం. దానికి దాదాపు కూలీలకైతేనేమి కొంతమంది విశ్వాసులు పరిచర్యలో పాలు పంపులు పొంది వారు మరి పరిచర్య చేశారు. కొంతమంది రావడం, బేల్దారులు మన మందిరంలో ఉంటే వాళ్ళు కొంతమంది రావడం, తర్వాత విశ్వాసులు వచ్చి కొంత చేయడం, కొంత మెటీరియల్ కొనుక్కున్నాం. చేసి ఏదోలా ఆ మందిరాన్ని దేవుని కృపలో ప్రారంభించాం. ప్రియమైనటువంటి వార్లారా, ఆ సమయంలో నా హృదయంలో ఒక వేదన, ఒక బాధ, తెలియనటువంటి క్షోభకు నేను గురవుతా ఉన్నాను. ఎందుకయ్యానంటే అనేక మంది పరిచర్య చేస్తూ ఉన్నారు.
మరి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక ఆత్మలు రక్షింపబడి దేవుని పరిచర్యలోనికి నడిపించాలి అనేటువంటి ఒక వేదన, నశించిపోతున్నటువంటి ఆత్మలను మరి దేవుని సన్నిధానంలోనికి నడిపించాలనే కోరిక. దానివల్ల ఒక రాత్రి పడుకొని దేవుని సన్నిధానములో నేను దేవునికి మొరపెడుతున్నప్పుడు ఈ 4వ కీర్తనను నేను ధ్యానం చేయడం జరిగింది. ఈ 4వ కీర్తనలో నేను చూచినటువంటి ఈ మాటను, నా నీతికి ఆధారమగు దేవా, నేను నీకు మొర్రపెట్టుచున్నప్పుడు నీవు నాకు ఉత్తరం ఇచ్చావు. దావీదు యొక్క జీవితంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, ఆయన అనుభవం, ఆయన పరిస్థితి, ఆయన స్థితిగతులను జ్ఞాపకం చేసుకుంటే, దావీదు గొర్రెలను మేపుతున్నప్పుడు ఎప్పుడు కూడా దేవునితో అనుబంధాన్ని కలిగి జీవించాడు. యవనస్తుడు, చిన్న వయసు కలిగిన వాడే అయినప్పటికీ కూడా దేవునికి ఇష్టడుగా బ్రతుకుతున్నాడు. ఈ లోకంలో మనము జీవించేది ఎంతకాలమో మనకు తెలీదు. మన మనస్సు ఎలాగుంటుందో, మన స్థితిగతులు ఎలాగుంటాయో, మన పరిస్థితులు ఎలాగుంటాయో మనకు తెలియదు. ఏ దినమున ఏమి సంభవించబోతుందో కూడా మనం గ్రహించలేని స్థితిలో ఈనాడు మనం ఉన్నాం. అయితే దావీదు యొక్క అనుభవాన్ని మొన్నటి దినాన నేను చూస్తున్నాను, వింటూ ఉన్నాను. మరి ఆ యొక్క దావీదు యొక్క జీవిత చరిత్రను నేను జ్ఞాపకం చేసుకుంటే, దావీదును ఒకేసారి దేవుడు ఆశీర్వదించలేదు. ఒకేసారి దావీదును ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళలేదు. ఆయనను అంచెలు అంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఒకేసారి ఆయన రాజు కాలేదు. ఒకేసారి ఆయన రాజుగా అధికారాన్ని స్వీకరించలేదు. ఈ రాజుగా అభిషేకం పొందిన తర్వాత తన జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. తన జీవితంలో మరణ ఛాయలలోనికి వెళ్ళాడు. ఇదంతా దేనికి వెళుతున్నాడంటే, దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నటువంటి సమయములో తన స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నా జీవితంలో నేను అడవిలో గొర్రెలను మేపుకుంటున్నప్పుడు మరి గొర్రెలు మేపుకుంటున్న నన్ను ఒక సేవకుడు పిలిపించి అభిషేకించాడు. అభిషేకించినటువంటి నన్ను దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు అని నేను ఆలోచిస్తే ఎన్నో శ్రమలు, భయంకరమైనటువంటి మరణ ఛాయలు నన్ను చుట్టుముట్టాయి. నా స్థితిని, నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే నేను ఎందుకు బ్రతుకుతున్నానా అనేటువంటి వేదన నా జీవితంలో కలిగింది. ప్రియమైనటువంటి వార్లరా, దావీదు కుటుంబంలో దావీదును ఎవరు కూడా ప్రేమించలేదు. అన్నదమ్ములు ఉంటే ఏ అన్నదమ్ములు కూడా దావీదును ప్రేమించి దావీదును ఇష్టంగా దగ్గరకు తీసుకున్న వారు ఎవరు లేరు. నేను ఆ సమూయేలు గ్రంథం 12 10వ అధ్యాయం నుంచి చదువుకుంటూ వెళితే దావీదు యొక్క జీవితములో ఎన్నో అనుభవాలు, అంచెలంచెలుగా అతడు పొందినటువంటి శ్రమలు, పొందినటువంటి కష్టాలు, అతడు అనుభవించినటువంటి నరకయాతనను నేను చూచాను. ఎందుకంటే నేను గమనించాను. అయితే దేవుడు తన బిడ్డలను ఏర్పరచుకున్నప్పుడు ఆయన తీసుకుని వెళ్ళి ఒకేసారి సింహాసనం మీద కూర్చుని పెట్టడు. ఆయన శ్రమ అనేటువంటి కొలిమి గుండా, వేదన అనేటువంటి మరి కొలిమి గుండా దేవుడు తీసుకుని వెళ్తాడు. ప్రియమైనటువంటి వార్లరా, నా జీవితములో దేవుని సన్నిధానములో ఎంతో విస్తృతంగా పరిచర్య చేస్తూ ముందుకెళుతున్న నా కుటుంబంలో, నా జీవితంలో ఎన్నో శోధనలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, చివరికి దేవునికి దూరం అయిపోయినటువంటి స్థితిలోనికి వచ్చేసాను. నేను దేవునిని విడిచిపెట్టాను, లోకములోనికి వెళ్ళిపోయాను. దేవుడు ప్రేమించి పిలిచాడు. చిన్న వయసులోనే బాలుడనవద్దు, నేను ఏదైతే నీతో మాట్లాడతానో, యిర్మీయా గ్రంథంలో యిర్మీయాకు ఏ వాగ్దానాన్ని అయితే దేవుడు చేశాడో 1వ అధ్యాయం 5వ వచనములో మనం చూస్తే ఏమంటున్నాడు? ఇదిగో నీవు బాలుడు అనవద్దు. 4వ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలు పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అనేటువంటి ఈ మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యం, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఈ వాగ్దానమే నా జీవితంలో దేవుడు చేశాడు.
ఈనాడు నేను దేవుని పరిచర్యలో నేను ఉన్నాను అనంటే దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. నేనైతే దేవుణ్ణి విడిచిపెట్టేశాను, దేవునికి దూరస్తుడుగా వెళ్ళిపోయాను. నా జీవితంలో మీకు తెలియనటువంటి ఎన్నో కోణాలు నా జీవితంలో ఉన్నాయి, ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో మరణ ఛాయలున్నాయి, ఎన్నో భయంకరమైనటువంటి స్థితి గుండా నేను వెళ్ళాను. మరణము దగ్గరకు వెళ్ళి దేవుడు మరణాన్ని చూపించి మరలా వెలుపలికి నన్ను తీసుకుని వచ్చాడు. ఇన్ని సంఘటనలు నా జీవితంలో జరిగాయి. అందుకే ఈనాడు దేవుని సన్నిధానంలో నేను ఈ పరిచర్య చేయగలుగుతున్నాను, ముందు కొనసాగుతున్నానంటే ఇది నా కృప కాదు, నా తలంపులు కాదు. మనుషుని ఆలోచనలు, మనుషుని తలంపులు వేరు. మనుషులు తన స్వలాభం కొరకు ఎన్నో ఆలోచనలు చేస్తారు. కానీ దేవుడైతే స్వార్థప్రియుడు కాదు. స్వార్థపూరితంగా దేవుడు ఏది కూడా ఆలోచన చేయడు. నిన్ను అభిషేకించాలి, నిన్ను ఆశీర్వదించాలంటే ఈ లోకములో ఎన్ని అడ్డొచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన నిన్ను ఆశీర్వదించి తప్పక తీరుతాడు. కనుక ఈ యొక్క లేఖన భాగములోనికి మనం వచ్చినట్లయితే ఈ 4వ అధ్యాయములో మన నీతి అనేటువంటిది దేవుని యొక్క ఆధారమై ఉండాలి. జ్ఞాపకం చేసుకోండి.